ఆ రోజు రామ్మా నువ్వు కూడా రా, నువ్వే కదా ఆ రోజు ఎదవాగుండా నమ్మేసినటువంటి ఎర్రగొర్రెలు అందరూ రోడ్ల మీద వచ్చేసి వందల సంఖ్యలో ర్యాలీలు. అసలు
రాజమండ్రి వరకు తాగుతూనే వస్తున్నట్టు, మధ్యలో బ్రాందీ షాపులో బ్రాందీలు కొనుక్కుంటూనే వస్తున్నట్టు చూపిస్తున్నారంటే.
కూడా మీరు చూస్తే డాష్ ఇచ్చినటువంటి కొన్ని కనబడుతుంటాయి.
అలాగే నిరూపిస్తే మేము దానికి ఒప్పుకుంటాం. లేదు ఇది మర్డర్ అంటారా, మీరు అలాగే నిరూపిస్తే దానికి.
మోడీ గారు, అమిత్ షా గారు, ఈడ చంద్రబాబు నాయుడు గారు, ఈ జనసేన చెత్త నాయకుడు, ఈ.
ఏంటండి, వీడి పేరు అజయ్ బాబు కాదు, వీడి పేరు ఎర్రప్ప. ఎంపీగా పోటీ చేసాడు. ఏంటండి, పార్లమెంటరీ ఓటర్ ఐడీలో వీడి 160 నెంబర్లో చూడండి. వాళ్ళకైనా ఇలాంటి వెధవలు ఎందుకు పనికిరాని 1000 ఓట్లు కూడా పడినటువంటి. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై Krishna Dharmarakshana. ఎర్ర కారు దొరికేసింది. ఏంటండి, Praveen pagadala విషయంలో ఎర్రకారు ఎర్రకారు అని సుమారు 3 రోజుల పాటు అనేక మంది పాస్టర్లు విపరీతమైనటువంటి ట్రోల్స్, వాళ్ళకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్, వాళ్ళ పరిశోధన, వాళ్ళ టాలెంట్ అంతా చూపించారు కదా. ఆ ఎర్రకారు దొరికేసింది. నేను అక్కడికి వెళ్ళి ఒక వీడియో కూడా చేశాను. అక్కడ ఆ కారుకు సంబంధించినటువంటి వ్యక్తి ఒక రకమైన మాటలు కూడా మాట్లాడారు. అవన్నీ మీరు తెలుసుకునే ముందు చాలా ఆసక్తికరంగా ఉంటాయి, నిజంగానే కొంచెం ఆశ్చర్యంగా కూడా ఉంటాయి. అయితే అది తెలుసుకునే ముందు కొన్ని విషయాలు చెప్పాలి, రెండు విషయాలు చెప్పాలి, ఎక్కువ కాదు, రెండు విషయాలు షార్ట్లో చాలా స్పీడ్గా చేసేస్తాం. ముందుగా వీడు ఒక్కసారి ఒక వీడియో ప్లే చేస్తున్నాను. ఎవడు? అజయ్ బాబు. అజయ్ బాబు అని ఒకడు ఉన్నాడు కదండి, వాడి వీడియో ఒకసారి వినండి.
నీలాగా నాలాగా అన్నం తిని చచ్చిపోయారు దేవుళ్ళు కాదు దేవతలు కాదు. కానీ మీరు దేవుళ్ళు అంటున్నారే, బ్రహ్మ తన కూతుర్ని పెళ్లి చేసుకుని మనిషిని కన్నాడు, కన్న బిడ్డను పెళ్లి చేసుకుని దానికి ఏం సమాధానం చెప్తారు మీరు? అసలు తప్పే కదా. నది పక్కన స్నానం చేస్తున్నటువంటి మునీశ్వరుల భార్యల దగ్గరికి వెళ్ళి శరీరం మీద ఉండే బట్టలు ఊడదీసి శివుడు నాట్యం చేశాడు. మునీశ్వరులు వచ్చి మా భార్యలకి నువ్వు అంగాన్ని చూపిస్తావా అని చెప్పి నీ లింగం తెగిపడుతుంది అని అన్నారు. మరి అది తప్పే కదా. అతను
విన్నారు కదండి, ఈ అజయ్ బాబు అనేటోడు ఏం మాట్లాడాడో విన్నారు కదా. వీడిని ఏ చెప్పుతో కొట్టాలండి, ఏ చెప్పుతో కొట్టాలి మీరు చూడండి. ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారే ఈ వెధవలందరూ మన గ్రంథాల గురించి, మన దేశ సాంప్రదాయాల గురించి, మన దేవీ దేవతల గురించి. వీళ్ళకేం పని అండి, వీళ్ళకేం పని అసలు? అంటే పొద్దు గుగితే దేవుళ్ళ మీద, దేవాలయాల మీద, దేశం మీద అపహాస్యంగా మాట్లాడి నోటిదోలగా మాట్లాడమే. ఆ ప్రవీణ్ అలాగే పోయాడుగా పాపం తగిలి, అలాగే ఇప్పుడు ఇతను మాట్లాడుతున్నాడు. అరే మీకు మా ధర్మం గురించి, మా గ్రంథాల గురించి చెప్పకపోతే మత మార్పులు జరగవా? తెల్లారు లెగిస్తే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి పాస్టర్ వరకు మా ధర్మం జోలికి ఎందుకురా, మా గ్రంథాల జోలికి ఎందుకురా? పోనీ చెప్పేది సరిగ్గా చెప్తారంటే నా కొడకల్లారా మీరు అందరూ కూడా వక్రీకరణ, ఏదేదో మార్చేసి రకరకాల వక్రీకరణ. ఇందులో నా కొడుకు చెప్పింది ఒక్కటి నిజం కాదు, ఇదంతా కూడా సపరేట్గా ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది, దాని వేరు, దాని వివరణ వేరు. వీడు మాట్లాడే మాటలు ఇలా ఉంటాయి. ఎంత పచ్చిగా ఎంత చండాలంగా మాట్లాడితే వీడిని వదలాలా చెప్పండి? వీడిని వదలం. ఇంకా వీడి పేరు అజయ్ బాబు కాదు. ఏంటండి, వీడి పేరు అజయ్ బాబు కాదు, వీడి పేరు ఎర్రప్ప, ఈరప్ప. వీడు మద్దిశెట్టి వీరప్ప. ఏంటండి, వీడి ఇంటి పేరు మద్దిశెట్టి, వీడి పేరు అసలు పేరు వీరప్ప.
వీడు ఎరుపు కారు అన్నాను కదా, ఎరుపుకి ఎర్రప్పకి కరెక్ట్గా సరిపోయిందండి. ఎరుపు కారుకి ఎర్రప్పకి కరెక్ట్గా సరిపోయింది. వీడు ఎంపీగా పోటీ చేశాడు. ఏంటండి, పార్లమెంటరీ సభ్యుడిగా పోటీ చేశాడు. ఎక్కడ? ఖమ్మం జిల్లాలో పోటీ చేస్తే వీడికి వచ్చినటువంటి ఓట్లు ఎన్నో తెలుసండి? వీడికి వచ్చినటువంటి ఓట్లు ఎన్నో తెలుసా? 1000. అంటే అక్కడ 100 వచ్చిన ఓట్లు కూడా వీడికి రాలా. అంటే నాకు ఏ పార్టీ వద్దని చెప్పి వేసినటువంటి ఓట్ల కంటే వీడికి ఇంకా రాలా. 1000 ఓట్లు కూడా రానటువంటి బచ్చగడికి, అది కూడా ఏంటి, కళ్ళు లేనుళ్ళు కాళ్ళు లేనుళ్ళు ముసలోళ్ళు నొక్కేసి ఉంటారు వీడికి. వీడికి ఎంపీ స్థానానికి పోటీ చేసే అర్హత ఉందా వీడికి? వీడు ఎంపీ స్థానానికి పోటీ చేసాడంట వీడు పార్లమెంటుకి. మరి వీడిని ఏమనాలి? ఇంత చండాలంగా ఓడిపోయి సిగ్గు లేకుండా కూడా వీడు ఏం మాట్లాడుతున్నాడండి? వీడు ఎలా పోటీ చేశాడో తెలుసా? హిందూ సర్టిఫికేట్ మీద పోటీ చేశాడు. వాళ్ళ నాన్న పేరు, ఇంటి పేరు, కుటుంబం పేరు, భార్య పేరు అలాగే ఉన్నాయి. కుటుంబ సభ్యుల పేర్లు అన్ని పేర్లు అలాగే ఉన్నాయి. వీడు హిందూ సర్టిఫికెట్ మీద వీడు పోటీ చేశాడు. హిందూ సర్టిఫికెట్ మీద వీడు బతుకుతున్నాడు. అసలు ఇదంతా ఫ్రాడో తెలుసా? వీడి పేరు ఎర్రప్ప మద్దిశెట్టి, తండ్రి పేరు అన్నీ కూడా అలాగే ఉంచుకొని వీడు అఫిడవిట్లో, వీడికి ఉన్నటువంటి కొన్ని డాక్యుమెంట్స్లో, ఆఖరికి వీడి ఓటర్ ఐడిలో ఒకసారి చూడండి, 160 ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఓటర్ ఐడిలో వీడి 160 నెంబర్లో చూడండి, వీడి పేరు, వీడి ఇంటి పేరు. వీడు మతం మారాడు, పోనీ మతం మారాడు, క్రైస్తవాన్ని పుచ్చుకున్నాడు, అది వాడిష్టం, వాడి కర్మ. మరి దానికి సంబంధించి వీడు ఏం చేసుకోవాలి? జాన్ బాబు, గీన్ బాబు, బొగడా బొక్సా ఏదో పెట్టుకోవాలి కదా, ఆ క్రైస్తవానికి సంబంధించిన పేరు పెట్టుకోవాలిగా. వీడు అజయ్ బాబు అనే పేరేంటి వీడికి? ఈ బైబిల్లో ఉందా, లేకుంటే ఇజ్రాయెల్లో ఉందా అది, లేకుంటే ఎవడైనా పాస్టర్ పెట్టాడా వీడికి? అజయ్ బాబు అని పేరేంటి అంటే స్టైల్గా పేరు పెట్టుకుందాం. పేరు, ఇంటి పేరు, సర్టిఫికెట్ అన్నీ మాత్రం హిందువులు కావాలి. వీళ్ళు వేసే యువదేశాలన్నీ కూడా ఈ కకృతేశాలు. వీడు పాస్టర్ ప్రవీణ్ గురించి ఏం మాట్లాడాడు ఒకసారి వినండి.
మేము ప్రేమిస్తే ప్రాణం పెట్టే టైపు కాదు కూడదు అంటే సింహాలను జూలు బట్టి లాగినట్లే. అవి వేటాడితే ఎలా ఉంటాయో క్రైస్తవ లోకం చూపిస్తుంది ఇప్పుడు.
అవునా? ఈడేదో అక్కడ పరిశోధన చేసినట్టు కటింగ్లు దెంగలేదు వీడు. వీడికి ఏం అవసరం అండి అసలు? నాకు తెలియకడుతా. ఇలాంటి వెధవలందరూ చేసినటువంటి కుట్ర. వీడు వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఏదో యూత్ లీడర్ అనో ఏదో మాట్లాడాడు కదా మన వీడియోలో. ఎందుకు ఇలా పార్టీల మధ్య పెట్టుకున్నటువంటి కుట్రనే యావత్ హిందూ సమాజం మీద లేకుంటే వేరొక పార్టీ మీద రుద్దడానికి ఇలాంటి వెధవలందరినీ, పేడ్ ఆర్టిస్టులని, పేటీఎం ఆర్టిస్టులందరినీ పెట్టుకోవడం సిగ్గులేదు వాళ్ళకైనా? ఇలాంటి వెధవలను ఎందుకు పనికిరాని 1000 ఓట్లు కూడా పడినటువంటి ఈ వెధవనే తీసుకొచ్చేసి పేడ్ ఆర్టిస్ట్గా పెట్టుకుని అడవిడి చేశారు. వీడి భాగవతం ఇది. ఎందుకురా మీకు ముద్ద దిగడానికైనా సిగ్గులేదారా? రాజ్యాంగాన్ని, దేశాన్ని, ఇంకా నువ్వు మతం మారావు, ఆ ఒక్క రిజర్వేషన్ వదులుకుంటే ఇంకొంతమంది దళిత వర్గానికి సంబంధించిన ఎవరొకరు బాగుపడతారు కదా. కోట్ల కోట్ల ఆస్తులు సంపాదించి ఎంపీ స్థానానికి పోటీ చేసిన వాడు హిందూ సర్టిఫికెట్ ఎందుకురా నీకు? వేరొక వ్యక్తికి ఉపయోగపడుతుంది కదా. మీలాంటి వెధవలందరూ కొన్ని లక్షల మంది హిందూ సర్టిఫికెట్ వాడుకుంటూ రిజర్వేషన్ ఫలాలు వాడడం ద్వారా అమాయకులు, పేదవాళ్ళు ఇంకా అలాగే ఉండిపోతున్నారు.
కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు మీకెందుకురా, మతం మారిన వాళ్ళకి మీకెందుకురా హిందూ సర్టిఫికెట్? అంటే రాజకీయ పదవులకున్నో మీకు పబ్బాలు గడుపుకోవడానికి మీకు సర్టిఫికెట్ కావాలి. ఛీ, సిగ్గులేదు. దేశాన్ని ధర్మాన్ని కాదు, నువ్వు నమ్ముకున్న దేవుడిని కూడా మోసం చేస్తున్నావు. ఈ యొక్క బతుకులు మీ. సరే, వీడి గురించి పక్కన పెడదాం. అయితే పాస్టర్లకి నోటీస్. కిందటి వీడియోలో నేనేం మాట్లాడాను ఒకసారి వినండి. కింద చిన్న క్లిప్. డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి ఎవరెవరైతే దీన్ని తప్పుదోవ పట్టించడానికి చూశారో మొత్తం 6 పాస్టర్లు, 2 రాజకీయ నాయకులు. 6 పాస్టర్లు, 2 రాజకీయ నాయకులు ఎవరైతే దీన్ని తప్పుదోవ పట్టించి హిందువుల మీద నిందలు వేయాలని చూశారో, తప్పుడు సమాచారం ఇచ్చారో వీళ్ళందరికీ నోటీసులు పంపించమని మా దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలు మొత్తం ఇచ్చాం. చూశారు కదా, ఆ వీడియోలో చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో పాస్టర్లకి ఎవడైతే దీన్ని సీన్ పెద్ద క్రియేట్ చేసి ఓవర్ దెబ్బాడో వాళ్ళందరికీ నోటీసులు వెళ్తున్నాయని చెప్పాను కదా. కాకపోతే ఇప్పుడు బయట పెట్టకూడదు, పెట్టల. ఇప్పుడు దాని ప్రకారంగా ఫస్ట్ మన MP Harsha Kumar గారు, ఆయనకి నోటీస్ వెళ్ళింది. ఒకసారి చూడండి, నేను ప్లే చేస్తున్నా. అతను పెట్టినటువంటి పోస్టే. నోటీస్ వెళ్ళండి, మీరు చంపేశారు, నరికేశారు, ఫుడ్ ఫింట్లు ఉన్నాయి అక్కడ, రాళ్లతో కొట్టారు, కర్రలతో కొట్టారు, యాక్సిడెంట్ చేశారు, ఎక్కడో చంపేసి తీసుకొచ్చారు అని సుమారు ఒక 30 వీడియోల్లో వాగారు కదండి. 30 వీడియోల్లో మీ దగ్గర నిజంగానే సాక్ష్యాధారాలు ఉంటే మా దగ్గరకు వచ్చి మాట్లాడండి, ఏమేమి సాక్ష్యాలు ఉన్నాయి ఇవ్వండి. బయటికి వెళ్ళి మీరు ప్రసారం చేసి అడవిడి చేసి భ్రష్టు పట్టించి సమాజాన్ని విచ్ఛిన్నం చేసి రాజకీయ పబ్బాలు కాదండి. మీ దగ్గర నిజంగానే ఎవిడెన్స్ ఉంటే, మీ దగ్గర టాలెంట్ ఉంటే ఏ మాకు చెప్పండి అని నోటీసులు ఇచ్చారు. వచ్చపడిపోయింది మనోడికి. మరి సాక్ష్యాధారాలు లేకుండా ఏం లేకుండా ఎందుకు మాట్లాడారు? మరి అంతగా రెచ్చగొట్టి చంపేశారు, హిందువులు చంపేశారు, వాళ్ళు చంపేశారు, రాజకీయ నాయకులు చంపేశారని, అందుకే నోటీస్ వెళ్ళింది. ఓకేనా? ఇక ఈ హర్షకుమార్ వీడియోలు మీరు చూడకపోతే అతను మాట్లాడిన ఒకసారి వినండి. ఈ ప్రవీణ్ పగడాల్లో ఎంత యాక్టింగ్ చేశాడు, ఓవర్ యాక్షన్, రోడ్డు మీద పడుకోవడం, చెప్పుతో కొడతారండం, చంపేశారు మా వాడిని అనడం. అబ్బా సరే, ఇంకొకడు ఒకసారి కొత్త క్యాండిడేట్ మీకు చూపిస్తున్నా, ఒకసారి చూడండి. ఆడి
గొడ్డలితోటి ఈడ కొట్టిర్రు, ఓకే, రాడ్లతోటి ఈ అంతా కొట్టిర్రు. ఈ హెల్మెట్ పెట్టుకొని ఉంటే కూడా లోపల ఎందుకు తగులుతుందిరా? లోపలికి రక్తస్రావం ఎందుకు అవుతుంది? హెడ్ బ్యాక్ ఓన్లీ హెడ్ మీద అయింది. అంత అక్యురేట్ గా ఎట్లా యాక్సిడెంట్ అవుతుంది? ఓన్లీ హెడ్ మీద అయ్యేటట్టు ఎట్లా అవుతుంది? అంటే వెలుతురున్న ప్లేస్ లో ఒక పథకం ప్రకారం కొట్టడం జరిగింది అనేది క్లియర్ గా అర్థమవుతుంది. మాకు కామన్ పీపుల్ అర్థమైంది, మీకు మీడియాకి ఎందుకు అర్థమైతలేదు అంటే ఎందుకంటే ఆ పైనుంచి మీకు ఆర్డర్స్ వచ్చినాయి, దీన్ని విష ప్రచారం చేయాలి, వానికి వస్తాయి, వాడు అర్ణబ్ గోస్వామికి వస్తాయి, ఇవాళ బీజేపీ ఐటీసీలో కూడా బాపన డిసైడ్ చేస్తారు, దీన్ని వైరల్ చేయాలి, అంతే. ఇట్లా ఉన్నది. ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు వాడికి పైనోడు ఏం చెప్పిండో మోడీ గారు, అమిత్ షా గారు, ఈడ చంద్రబాబు నాయుడు గారు ఈ జనసేన చెత్త నాయకుడుకు ఈ యొక్క చెత్త మీడియా ఆంధ్ర మీడియా సంస్థలకి ఇట్లా ప్రచారం చేయరా, ఈ కేసుని తప్పు నీరుగార్చండి అని అన్ని మీడియా సంస్థలు తాగిండు ఊగిండు అని అబద్ధాలు చెప్తున్నారు. సిగ్గుశరం ఉండాలి, 1% కూడా కామన్ సెన్స్ లేకుండా.
విన్నారా? ఇప్పుడు చూశాడుగా ఎంత నీచంగా వల్గర్గా మాట్లాడుతున్నాడు. బీజేపీ పార్టీ అంట, టీడీపీ పార్టీ అంట, ఎవరో చంపించేశారంట, ముఖం మీద రాడుతో కొట్టారంట, వెనకాల కొట్టారంట, ఈడొచ్చి దర్యాప్తు చేసినట్టు. ఈ జప్పాగాడు మన దేశంలోనే ఉన్నాడు, ఎక్కడో ఉంటాడంట. వీడు జప్పాగాడు ఎంక్వైరీ చేసి అంతా నిజ నిజాలు చేసినట్టు ఎన్ని లక్షల మందికి ఈ విషయాన్ని చేరవేసి కన్ఫ్యూజ్ చేశాడు జనాల్ని. దీన్ని నమ్మేసినటువంటి ఇలాంటి వెదవాగుడు నమ్మేసినటువంటి ఎర్రగొర్రెలు అందరూ రోడ్ల మీదకి వచ్చేసి వందల సంఖ్యలో ర్యాలీలు. అసలు ఈ ర్యాలీలో పాల్గొనే వెధవలందరికీ అసలు ఉందా లేదా, అసలు క్రిస్టియన్ బీసీసీ సర్టిఫికెట్ ఉందా లేదా చూడాలి ఫస్ట్.
ఓవర్ యాక్షన్ చేసిన ప్రతి ఒక్కరిని బయటికి లాగి వీళ్ళకి సర్టిఫికెట్ ఉందా లేదా అని ముందు ప్రభుత్వం వాళ్ళు ఎంక్వైరీ చేయాలి. ఇంత పెద్ద కుట్ర, వందల కోట్ల కుట్ర, దేశాన్ని పరువు తీసేశారు, ఒక మెజారిటీ వర్గాన్ని ఎంత క్షోభకు గురి చేశారు, హిందువులు చంపేశారని ఎంత దారుణమైన నిందలు వేశారు. వీళ్ళని వదలాలా చెప్పండి? వదలకూడదు. ఓకేనా? ఇంకా వీడు చూడండి,
ఈరోజు ఒక సేవకుడిని తాగుబోతుగా చిత్రీకరించి హైదరాబాద్ నుండి రాజమండ్రి వరకు తాగుతూనే వస్తున్నట్టు, మధ్యలో బ్రాందీ షాపులో బ్రాందీలు కొనుక్కుంటూనే వస్తున్నట్టు చూపిస్తున్నారంటే
వీడు ఓవర్ యాక్టింగ్ చూడండి, ఏడు చేస్తున్నాడు రా బాబు నాయనా, ఏడు చేస్తున్నాడు.
ఏమవ్వాలి? ఏమవ్వాలి? సహిస్తున్నామనా?
ఏంటండి, ఒక సేవకుడిని తాగేశారని అక్కడని ఇక్కడ, అబ్బబ్బా ఏం వార్టింగ్ రా పందిగా, నీ మొహం చూస్తేనే సిరాకురా, కానీ నీ గురించి చెప్పక తప్పట్లేదురా.
భరిస్తున్నామనా?
నువ్వు ఈడేసినటువంటి ఓవర్ యాక్షన్కి వాళ్ళ వర్గంలో ఉన్నటువంటి ఒక పాస్టర్ ఏం చెప్పాడో వినండి.
మందు తాగడు అని ఎప్పటికీ మనం వాదించాల్సిన అక్కర్లేదు. ఆయనే అది కొన్నది, ఇంకెవరు కాదు, ఆయనే కొన్నాడు. కెమెరా ముందు మాట్లాడుతున్న ప్రతి మాట ఆ వ్యక్తి జీవితంలో ఉంది అని అనుకోవడం మొట్టమొదట మన అమాయకత్వం. అన్న మరణించింది 100కి 200% ప్రమాదమే, యాక్సిడెంట్ అంటే. మందు.
విన్నారు కదా, అతను కూడా ఇప్పుడు చెప్పాడు చూసావా, ఖచ్చితంగా ప్రవీణ్ అన్నే తాగాడు, ప్రవీణ్ అన్నే కొన్నాడు, ఇంకెవరో కాదు, అది యాక్సిడెంటే, దీన్ని సీన్ చేసి మన పరువు తీసుకొద్ది, ఇప్పటికే సగం గంగల కలిసింది, మీ ఓవర్ యాక్షన్ అంతా వచ్చేసి రాజకీయాలు అంతా చూసేసి ఆ ప్రవీణ్కి ఉన్నటువంటి కాస్త పరువు కూడా తీసి గంగలు కలిపి వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీద లాగేశారు మీరు, మీది ఒక బతుకులు ఏంటారు అని చెప్పేసి అతను వచ్చి వీడియో చేసాడు. అతను పాస్టరే, చాలా ఓవర్ దొబ్బాడు, అతను పెద్ద ఇదేం కాదు, పెద్ద చిరాకు జప్పగాడు వీడు. అయినా కూడా వాడు కూడా ఇంకెందుకు పరుగు పోవడం అని బయటకు వచ్చేసాడు. మనం చెప్పలేదుగా, ఆ రోజు కార్యక్రమానికి మనోడు కూడా వచ్చి ధర్నా చేశాడు, మా అన్నను చంపేశారు అని మాట్లాడిన వ్యక్తుల్లో ఇతను కూడా ఒకడు. ఇప్పుడు బుద్ధి తెచ్చుకోండిరా, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండిరా, ఇంకా ప్రలోభాలు చేస్తున్నారంటరా. ఇంకా వీడికి కూడా నోటీస్ వెళ్ళింది, ఒకసారి అది కూడా వినండి.
నిందలు, అపవాదులు, కష్టాలు, బాధలు, నోటీసులు ఎందుకండి మాకు ఇవన్నీ? ప్రశాంతంగా మా పరిచయం మేము చేసుకోక.
వీడికి పోలీసులు పిలిస్తే గజగజ వణుకుపోయి బంగాళదుంప ఉడికిపోయి మనోడు నాకెందుకు నిందలు, నాకెందుకు నోటీసులు, నాకెందుకు ఇబ్బందులు అని ఎదవేడుపు ఏడుస్తున్నాడు. చచ్చిపోయినప్పుడు ఆ ఏడుపు, నోటీసు వచ్చినప్పుడు ఈ ఏడుపు. అంతకుముందు ఏం మాట్లాడాడు చూడండి,
చేసిన సీసీటీవీ ఫుటేజ్ వాస్తవమా కాదా ఆధారాల కోసం వేట మొదలుపెట్టాం. ఎవరు కలత చెందొద్దు, దిగులు పడవద్దు. అసత్య ప్రచారాలను ఆధారాలతో చీల్చి చెండాడడానికి వేటకు బయలుదేరుతున్నాం.
మేము నిరూపిస్తాం అని మాట్లాడి యుద్ధానికంటే యుద్ధానికి బయలుదేరుతున్నాడంట, పోరాటానికి బయలుదేరాడంట వీడు. ఇంకా Vijay Prasad Reddy ఎవడు, ఒకసారి వాడి మాట వినండి.
రాత్రి కూడా నన్ను పోలీసు వారు పిలిచారు, అక్కడికి రమ్మన్నారు యాక్చువల్లీ సిట్టు విచారణకి. సార్ ఒకసారి మీరు వచ్చి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మాకు ఇవ్వండి సార్ అని అడిగారు. నేను అన్నాను, ఆధారాలు ఉంటే ఎంతసేపు ఎందుకుంటామండి కదండి, మా దగ్గర ఏం ఆధారాలు లేవు, మా అనుమానాలు మాత్రమే ఉన్నాయి. ఆధారాలు మీరు ఏమి ఇచ్చినా మేము స్వీకరించడానికి we are all ready. మీరు పక్కగా యాక్సిడెంట్ అంటారా, మీరు అలాగే నిరూపిస్తే మేము దానికి ఒప్పుకుంటాం. లేదు ఇది మర్డర్ అంటారా, మీరు అలాగే నిరూపిస్తే దానికి ఒప్పుకుంటాం. పోలీసు వారికి వ్యతిరేకంగా మేము పనిచేయట్లేదు, పోలీసు వారికి వ్యతిరేకంగా మేము మాట్లాడట్లేదు ఎక్కడ కూడా.
పోలీసులు మనోడు కూడా పిలిచారు, ఒక దరువు వేశారు, మెల్లగా మెత్తగా వేశారు దరువు.
వేస్తే వీడు కూడా మాకు సంబంధం లేదు, మీరు ఎలా చెప్తే అలాగే యాక్సిడెంట్ అంటారో అంగీకరిస్తాం, ఇంకేదైనా అంటారో అంగీకరిస్తాం, మీరు ఎలా చెప్తే అలాగా తాగాడంటారో అంగీకరిస్తాం, ఆ వీడియోలో ఉన్నది అతనా అంగీకరిస్తాం అని చెప్పి sir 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 please sir అని చెప్పేసి వీళ్ళందరూ కొత్త మూసుకొని మొత్తం వణుక్కుంటా వచ్చేసారు. నోటీసులు అందరికీ వెళ్ళినాయి, ఎవరిని వదిలిపెట్టలా. వీళ్ళు అంతకుముందు ఏం మాట్లాడారు,
ఎవరో ఒక మతోన్మాది ఈ రోజు ఉదయం ఎవరు చంపేశారు అని పెట్టి పోస్ట్ డిలీట్ చేశాడని కూడా విన్నాను. దానికి సంబంధించినటువంటి ఆధారాలు త్వరలో మేము ప్రొడ్యూస్ చేస్తాం.
సాక్ష్యాధారాలతో బయట పెడతామంట. 30 వీడియోలు ఛానల్లో పెట్టాడు, 30-40 వీడియోలు పెట్టాడు ఛానల్స్లో, అన్ని ఛానల్కి ఇంటర్వ్యూకి వెళ్ళి. ఏం అవసరం అండి వీళ్ళకి అంత బలుపు ఏంటండి? ఎవరు డబ్బులు ఇస్తున్నాడు వీళ్ళందరికీ అసలు? వీళ్ళు అసలు పాస్టర్లేనా? ఇప్పటికీ రెడ్డి ఏంటి? మతం మారిన వెదవకి మళ్ళీ రెడ్డి ఏంటి పేరు? రెడ్లు పరువులు తీస్తున్నారు వీళ్ళు. ఇప్పటికే కాపు చర్చు, కర్మ చర్చు, రెడ్డి చర్చు, బ్రాహ్మణ చర్చు అని చెప్పి చర్చిలకు కూడా పెట్టేసుకుంటున్నారు. వచ్చిన బ్రాహ్మణులకి, ఉన్నత వర్గాల వాళ్ళకి, డబ్బులు ఎక్కువగా ఉన్న వాళ్ళకి, చైన్లు తగిలించుకుని వచ్చిన వాళ్ళకి ఎదర సీట్లు అంట. కొంచెం పాపం అలాగా ఇబ్బంది పేదవాళ్ళకి అందరికీ వెనకాల కింద కూర్చోబెట్టి నేల మీద వీళ్ళకేమో ఎదర చైర్లు వేసి కూర్చోబెట్టి అక్కడ కూడా వర్గ రాజకీయాలు, కుల రాజకీయాలు చేస్తున్నారు. అసలు ఈ పాస్టర్లు ఉన్న వాళ్ళందరూ ఉన్నత వర్గాలకు చెందిన వాళ్ళే. కాపులు, రెడ్లు, బ్రాహ్మణులు, యాదవులు, ఈయనే వీళ్ళే ఎక్కువ. మరి కుల రాజకీయాలు, కులం అక్రంగా మమ్మల్ని అణిచివేసేసిందని చెప్పేసి వాగే వెధవలందరూ దీని గురించి మాట్లాడాలి కదా. అరే చర్చి పాస్టర్లో కూడా అందరూ ఉన్నత వర్గాలకు చెందిన వాళ్ళే ఉంటారేంట్రా? మా దళితులకి లేకుంటే మా ఎస్సీ ఎస్టీలకి మీరు ఇవ్వాలి కదా అవకాశం అని మాట్లాడగలరా వాళ్ళతో? అలా మాట్లాడలేరు అస్సలు. దీంట్లో కూడా మరి చూడాలిగా, మాకు రిజర్వేషన్ కావాలి, పాస్టర్ల సీట్లో కూడా మాకు రిజర్వేషన్ కావాలని చెప్పి రేపు మాపు వస్తుందేమో గొడవ. సరే, ఇదంతా వేరే సబ్జెక్టు, ఓకేనా? అసలు ఇదంతా కారణం ఏంటో ఒకసారి ఈ న్యూస్ క్లిప్పింగ్ వినండి.
ప్రవీణ్ మరణం కేసులో పోలీసులు సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. ప్రవీణ్ మృతిపై తప్పుడు ప్రచారం చేస్తున్న వ్యక్తులను గుర్తించి వారికి నోటీసులు పంపడం, అరెస్ట్ చేయడం లాంటి చర్యలు తీసుకున్నారు. రాజమండ్రి లలితా నగర్ కు చెందిన నాగమల్లేష్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కోర్టు రిమాండ్ విధించడంతో రాజమండ్రి జైలుకు తరలించారు.
చూశారు కదా మిత్రులారా, వీడిని రాజమండ్రికి సంబంధించి ఎవడైతే వాగి దీన్ని మర్డర్గా క్లియర్ చేసి వాడి ఏదైతే ప్రవీణ్ పగలాడేదో 5 కోట్ల రూపాయలు ఏదో చేయాలని చెప్తే వీళ్ళే చంపేసి ఉంటారు నాకు తెలిసి. వీళ్ళే Praveen pagadala ఎదుగుదల చూడలేక ఒక మహిళ చెప్పింది, వీళ్ళే చంపేసి ఉంటారు. చంపేసి దాన్ని నిజం చేయడం కోసం ఇంకోళ్ళ మీద నెట్టేయడం కోసం ఈ డ్రామాలన్నీ ఆడుంటారు నాకు తెలిసి. అక్కడ లోకల్లో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పాస్టర్లు అందరూ బయటికి లాగితే ఈ నిజాలు బయటపడతాయి. మొత్తం అందరికీ నోటీసులు వెళ్ళి ఇద్దరు ముగ్గురిని అరెస్ట్ చేశారు, బొక్కలో వేశారు. మిగిలిన వాళ్ళు కూడా తీసుకొస్తారు. ఇంకా మిగతాది కూడా మనం మాట్లాడదాం, ఎందుకంటే నిన్న విషయాలు మళ్ళీ ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, అవి కూడా చెప్తాను. ఇంకా ఎర్రకారు గురించి కూడా దయచేసి ఏం జరిగిందో ఆ ఎర్రకారు డీటెయిల్స్ ఏంటో డైరెక్ట్ లైవ్లోనే మీకు చెప్తాను. ఒకసారి ఆ వీడియో కూడా చూసేయండి. రెడ్ కారు ఎదర కూడా మీరు చూస్తే డాష్ ఇచ్చినటువంటి కొన్ని కనబడుతుంటాయి, అంటే సేమ్ ఇదే రెడ్ కారు ఇదే జరుగుంటుంది అని సమాజంలో కొన్ని అనుమానాలు వస్తున్నాయి. కానీ వాస్తవానికి పూర్వం నువ్వు రెడ్ కారు ఆ రోజు యాక్సిడెంట్ సమయంలో నువ్వు ఇతను లేడని నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే రెడ్ కారు కూడా అతన్ని డాష్ ఇచ్చింది కూడా కాదు. అసలు రెడ్ కారు డాష్ ఇచ్చిందే లేదు. అసలు వాస్తవానికి ఈ కథనంతా తిప్పి తిప్పి క్రైస్తవ సమాజాన్ని, అమాయకుల్ని నమ్మించడం కోసం, మోసం చేయడం కోసం కొంతమంది క్రైస్తవ మత మార్పిడి ముఠాలు పన్నినటువంటి కుట్ర. అతను యాక్సిడెంట్లో చనిపోతే దాన్ని ఒక మర్డర్గా చిత్రీకరించి రెడ్ కారు ఉంది, అక్కడ దెబ్బలు ఉన్నాయి, కట్టుంది, బొంగుంది, బోసానం ఉందని చెప్పి సుమారు 10 రోజుల పాటు నడిపించారు. నిజంగా ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మనం కృతజ్ఞతలు చెప్పాలి, ఒక రకంగా సెల్యూట్ చేయాలి. ఎందుకంటే ఇలాంటి నిజాన్ని నిర్భయంగా సుమారు 350 సీసీ కెమెరాలని పరిశీలించి నిజాన్ని నిర్భయంగా బయటికి తీసుకొచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలపాలి. పూర్వం ఎర్ర చీర కట్టుకున్నదంతా అదే కదా, అదేనా డైలాగ్? చెప్పు, నువ్వు చెప్పు, అదేంటో నువ్వు చెప్పు.
ఎర్రచీర కట్టుకున్నదంతా నా పిల్లమే అన్నట్టు, ఈ రెడ్ కారు మొత్తం యాక్సిడెంట్ అయ్యిందని చెప్పినట్టు.
ఎర్ర కారు ఉన్నదంతా కూడా యాక్సిడెంట్ అయిందన్నట్టు చాలామందిని ఎంక్వైరీ కూడా చేశారంట ఈ ఎర్ర గొర్రె పాస్టర్లు కొంతమంది. అంటే ఈ రకమైనటువంటి స్ట్రాటజీలో వెళ్ళారు. కానీ నేను చెప్పాలనుకున్నది ఏంటో మీకు క్లారిటీ చెప్తున్నా, ఈ కారుకున్న యాక్సిడెంట్కి ఏం సంబంధం లేదు. ఇదంతా కూడా గొర్రెలకి ఎక్కువ మందికి వెళ్ళడం కోసం ఈ స్పాట్లో నించొని ఒక చిన్న క్లిప్ చేస్తున్నాను. అందుకే ఫైనల్లో ఈ విషయం చెప్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. చూశారు కదా, ఏదేమైనా ఎర్ర కారు, ఎర్ర పుష్పాలు, ఎర్రపు పుష్పాలు అయిపోయారు వీళ్ళందరూ కూడా. ఎంత డ్రామాలు చేసి కథ నడిపించిన ఈ పాస్టర్ బ్యాచ్ అంతా కూడా ఈరోజు ఎరుపు పుష్పాలు అయిపోయారు, బొక్కలోకి పోతున్నారు రేపు మాపు. ఈ వెధవలందరినీ నమ్మితే చాలా దారుణం. నేను ఒక పోస్ట్ పెట్టా, దేంట్లో పెట్టా ఒకసారి చూడండి. ఇతను నేను పాస్టర్లు నమ్మొచ్చా అని పెడితే సుమారు వీళ్ళు 13,000 మంది ఏమో ఓటర్స్ ఇందులో పాల్గొంటే ఆ 13,000 మందిలో ఎక్కువ శాతం ఈ పాస్టర్లు నమ్మొద్దని వచ్చింది. ఇంకొంతమంది యాక్సిడెంట్ నిజమని చెప్పి చాలామంది, ఇంకొంతమంది ఇంకొంచెం పర్సెంట్ తాగి ఆ వైన్ షాప్లో ఉన్నది ఇతనే అని చూడ వచ్చింది. అంటే జాలి దయ కూడా పోయి ఇంకా వాళ్ళ పరువు వాళ్ళే తీసుకున్నారు చూడండి. సమాజం ఇప్పుడు ఏం నమ్ముతుందో ఈ చిన్న పోస్ట్ మీకు ఉదాహరణ. ఇలాంటి పోస్ట్ మళ్ళీ రేపు పెడుతున్నా చూడండి. ఇంకొన్ని మరిన్ని ఆసక్తికరమైన విషయాలు మీకు చెప్తాను. ఎరుపు కారు ఎందుకు తీసామంటే వీళ్ళందరినీ ఎర్రు పుష్పాలు చేయడం కోసం, పాస్టర్లు గొర్రె బ్యాచ్ ఎక్కువ మంది చూడాలని, నిజాలు తెలుసుకోవాలని చెప్పడం జరిగింది. జై శ్రీరామ్. పాస్టర్లు మిమ్మల్ని మోసం చేశారు, చేస్తూనే ఉన్నారు, మిమ్మల్ని గంగలు కలిపి గొర్రెలాగా వ్యవహరిస్తూనే ఉంటారు. స్వస్తి.